హలో అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియోలో ఏ బ్లౌజ్ కుడితే ఎంత కూలీ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కూలీలు అనేటివి మనకి ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా ఉంటాయండి. ఒక్కొక్క అంటే పల్లెటూరులో ఒకలాగా ఉంటాయి, టౌన్లో ఒకలాగా ఉంటాయి, సిటీలో ఒకలాగా ఉంటాయి అన్నమాట. నేను ఎలా ఏరియాని బట్టి ఎలా తీసుకుంటారు అనేది చెప్తాను నేను మీకు. మాకు చుట్టుపక్కల పల్లెటూర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పల్లెటూర్లలో అయితే ప్లెయిన్ అంటే సాదా బ్లౌజ్ కుడితే 50 రూపాయలు తీసుకుంటున్నారండి. 50 నుంచి 60 వరకు తీసుకుంటున్నారు. అదే లైనింగ్ బ్లౌజ్ కుడితే 120, 150. ఇంకా కొంచెం కొంచెం తెలిసి తెలియని కుట్టేవాళ్ళు కానీ అయితే 100 రూపాయలు అలా తీసుకుంటున్నారు అనమాట. ఇంకా మోడల్స్ అనేటివి పెద్దగా రావు వాళ్ళకి, టౌన్లోకి వచ్చి ఇచ్చేస్తారు కాబట్టి అంత అనిపించదు. 50 లేదా 100, 120, 150 వీటిల్లోనే లైనింగ్ సాదా అనేది ఆగిపోతుంది అనమాట. డ్రెస్సులు అనేటివి నాకు అంత ఐడియా కూడా లేదు. అదే టౌన్ అంటే మేము కుట్టే ఏరియాలలో ఎలా ఉంది అంటే లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి 200 తీసుకుంటున్నారండి. పైపింగ్ కానీ వేసారంటే 250, లేస్ కానీ పైపింగ్ కానీ వేశారు అంటే 250 వరకు తీసుకుంటున్నారు. ఇంకా మోడల్ అంటే మోడల్ని బట్టి తీసుకుంటారండి. నేను ప్లెయిన్ బ్లౌజ్ అయితే మటుకు 100 రూపీస్ టు 120 వరకు తీసుకుంటారు, 100, 120 వరకు తీసుకుంటాను. ఇంకా మోడల్ బ్లౌజ్ అంటే మోడల్ బట్టి ఉంటుంది అనమాట. అదే సిటీలలో అనుకోండి, ఇప్పుడు తిరుపతి, నెల్లూరు అటు దగ్గర అయితే మటుకు బ్లౌజ్ కుడితే ప్లెయిన్ బ్లౌజ్ కుడితేనే 200, 150 వరకు అయితే తీసుకుంటున్నారు. లైనింగ్ బ్లౌజ్ అయితే మటుకు 300 తీసుకుంటారండి. ఇక్కడ మా వెంకటగిరిలో కూడా తీసుకుంటారు, అటు పక్క కొంచెం దూరంగా అంతా కూడా 300 కూడా తీసుకుంటున్నారు. మా ఏరియాలో అయితే 200 టు 250 వరకు అయితే కొంతమంది దగ్గర 250 కూడా అలవాటు చేస్తున్నానండి. ఇప్పుడు నేను 200 నుంచి 250 వరకు అయితే తీసుకుంటున్నాను. ఇంకా బోట్ నెక్స్ ఇవంటే ఇంకా 350, 400 వెళ్ళిపోయింది అనమాట. నా దగ్గర అయితే 300కి అయితే కుట్టట్లేదు, 350, 400 అయితే తీసుకుంటున్నాను. Boat necks with fringe cut ఇవంతా కూడా ఉంటాయి కదా, వాటికైతే 400 వరకు అయితే ఛార్జ్ చేస్తున్నానండి. డ్రెస్సెస్ అయితే నేను కుట్టట్లేదు, నాకు వీలు అవ్వట్లేదు అనమాట. ఓన్లీ బ్లౌజెస్తోనే సరిపోతుంది నాకు. మా ఆయనకి నాకు బ్లౌజెస్ సరిపోతాయండి. డ్రెస్సెస్ అంటే కొంచెం చేయి పెయిన్గా ఉంటుంది, ఎక్కువ ఇట్లా ఇట్లా ఎత్తి ఎక్కువ డ్రెస్ అన్నప్పుడు పెద్ద పెద్దగా వస్తాయి కదా, అవి కుట్టేటప్పుడు ఏంటంటే ఇవంతా కూడా కొంచెం పెయిన్ వస్తుందని చెప్పేసి ఆపేసాను నేను. అలా ఉంటాయన్నమాట. పల్లె నుంచి టౌను, సిటీ ఈ మూడిట్లో తేడాలు అయితే ఉంటాయి. బ్లౌజు మగ్గం వర్క్ కూడా అండి, మా పక్క ఏంటంటే 300, 350 వరకు 400 వరకు తీసుకుంటున్నాం. టౌన్లలో అయితే 600, 500 కూడా తీసుకుంటున్నారు అనమాట ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ కుడితే. ఓకేనా, ఇలా ఉందన్నమాట ఏరియాని బట్టి. ఇంక నేను కూడా కొంచెం కొంచెంగా రేట్లు అయితే పెంచాలి అనమాట. అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా, దారాలు పెరిగిపోయాయి, ఇవంతా కూడా ఏంటంటే లైనింగ్ కూడా ఒక్కొక్క దాని మీద 10 రూపాయలు పెరిగిపోయింది. మాకు 40 ఉన్నది కాస్త ఇప్పుడు 50 అయిపోయింది అనమాట మీటర్ లైనింగ్. ఇంక ఇవన్నీ చూసుకొని మనం కుట్టాల్సి వస్తుంది కాబట్టి ఇంకా కాస్ట్ కూడా పెంచాలి. ఈ మెటీరియల్స్ అంటారా, మెటీరియల్స్ హోల్సేల్గా తెచ్చుకుంటే బెస్ట్ అండి. ఇక్కడికి వెళ్ళి మీటర్ మీటర్ కొనుక్కోవద్దు అస్సలు. ఒక 10,000 అలా తీసుకెళ్ళి బల్క్గా, అంటే మీకు ఏమేమి అవసరం అవుతాయి, సింపుల్గా ఉండేటివి థ్రెడ్స్, క్యాన్వాస్, ఇవన్నీ రాళ్ళ షీట్స్, ఇవంతా నేను హోల్సేల్గా తెచ్చేసుకుంటాను కాబట్టి అంత అమౌంట్ అయితే పడదనమాట నాకు. ఇలా హోల్సేల్గా అయితే తెచ్చుకుంటాను నేను. ఆ విధంగా మనం మేనేజ్ చేసుకున్నామంటే మనీ కూడా కొంచెం సేవ్ చేసుకోవచ్చు. అలానే రేట్ల సంగతి అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా?